హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా ఈజీగా బియ్యం పిండితో ఆవిరి అప్పడాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ అప్పడాలని వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిండిని ఉడికించాల్సిన అవసరం లేదు. అలాగే పిండి ఉంటలు కడుతుందన్న భయం కూడా లేకుండా నీటి ఆవిరి మీదే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక కప్పు దాకా బియ్యం తీసుకోవాలి. ఈ రేషన్ బియ్యం అయితే అప్పడాలకు కానీ వడియాలకు కానీ చాలా బాగుంటాయి. ఇందులో వడ్ల గింజలు లాంటివి ఏమైనా ఉంటే తీసి పక్కన పడేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి బియ్యాన్ని వేసి ఒక 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకొని తీసుకోవడం వల్ల appadalu బాగా తెల్లగా వస్తాయి. ఈ విధంగా ఒక 2 టైమ్స్ వరకు బాగా కడిగిన తర్వాత అందులోకి నిండుగా నీళ్లను పోసుకోవాలి. ఈ బియ్యాన్ని ఒక 12 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల బియ్యం బాగా నానుతాయి కాబట్టి appadalu కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా ఒక 12 అవర్స్ పాటు నానబెట్టిన తర్వాత అందులో వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెం బియ్యం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి బియ్యంలోకి నీళ్లు వేసి మిక్సీ పట్టకుండా ఒక 2 రౌండ్లు తిరిగిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన బియ్యం పిండినంతా ఒక స్ట్రైనర్లోకి వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకొని తీసుకోవడం వల్ల appadalu విరిగిపోకుండా వస్తాయి. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా తయారు చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండు మిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి మీకు ఇష్టమైన ఫ్లేవర్స్ని యాడ్ చేసుకోవచ్చు. మిరియాలను కూడా దంచి వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలాంటి ఒక మందంగా ఉన్న తపాలాన్ని తీసుకోవాలి, చుట్టూ కంఠం ఉండేలాగా. ఇందులో 3 వంతుల దాకా నీళ్లు పోసుకుని ఒక భాగం అంతా ఖాళీగా వదిలేయాలి. ఇప్పుడు ఇలాంటి ఒక పల్లిచటి క్లాత్ తీసుకొని దాని కంఠం పైన కట్టేసుకోవాలి. మనం appadalu తయారు చేసుకునేటప్పుడు ఈ క్లాత్ ఊడిపోకుండా గట్టిగా కట్టేసుకోవాలి. ఈ విధంగా కట్టేసిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని కూడా స్టవ్ పైన పడకుండా సెట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుని అందులో ఉన్న నీళ్ళన్నీ బాగా ఉడికించుకోవాలి. ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని మరొకసారి బాగా గరిటెతో తిప్పుకోవాలి.
ఈ విధంగా నీళ్లు బాగా మరిగించుకున్న తర్వాత పిండిని ఒకసారి కలిపేసుకొని గరిటెతో కొంచెం పిండిని తీసుకొని క్లాత్ పైన అప్పడాల్లాగా వేసుకోవాలి. మీరు చిన్న గరిటె తీసుకున్నట్లయితే పిండి కొంచెమే పడుతుంది, అప్పడాల సైజులో కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా పిండిని వేసుకొని గరిటెతో తిప్పుకోవాలి. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత షార్ప్గా ఉన్న గరిటె కానీ నైఫ్ కానీ తీసుకొని ఈ విధంగా అడ్జస్ట్లన్నీ కదిలించి తీసుకోవాలి. క్లాత్ కొంచెం మంచిగా తీసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి appadalu. చూడండి, appadalu చాలా స్మూత్గా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. పిండి క్లాత్కి ఎక్కడ అతుక్కోకుండా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక పల్లచటి క్లాత్ని వేసుకొని ఈ అప్పడాలను ఫ్యాన్ కింద వేసి బాగా ఆరబెట్టుకోవాలి. మిగిలిన వాటిని కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి అన్నిటినీ. ఈ ఆవిరి అప్పడాలను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బియ్యం పిండిని ఒకటి బాగా కలుపుకున్నట్లయితే ఈ విధంగా తయారు చేసుకొని అప్పడాలన్నిటిని ఒక పల్లచటి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఈ అప్పడాలని ఎండలో ఆరబెట్టుకోలేని వాళ్ళు ఒక 2 రోజుల దాకా ఫ్యాన్ కిందే ఉంచుకున్నట్లయితే ఫుల్గా డ్రై అయిపోతాయండి, చాలా బాగుంటాయి. ఎండలో ఆరబెట్టుకోవడానికి వీలుగా ఉన్న వాళ్ళు ఈ appadalu కొంచెం తడి ఆరిపోయిన తర్వాత ఏవైనా పెద్దగా ఉన్న ప్లేట్స్ని తీసుకొని వాటిలో పెట్టేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఒక 1 డే ఎండబెట్టుకున్నట్లయితే ఫుల్గా డ్రై అయిపోతాయి. అంతకన్నా ఎక్కువగా ఎండబెట్టుకున్నట్లయితే appadalu విరిగిపోతాయి. ఒక రోజంతా ఎండలో ఆరబెట్టిన తర్వాత ఎంత బాగా డ్రై అయిపోయాయో. అదే ఒక ఫ్యాన్ కింద అయితే 2 డేస్ దాకా టైం పడుతుంది. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకొని తీసుకున్నట్లయితే 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు అప్పడాలని ఫ్రై చేసుకొని చూద్దాం. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అప్పడాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో వేసుకోగానే ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇందులోకి మనం cooking సోడా కానీ ఏమీ యాడ్ చేసుకోలేదండి. appadalu టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. బయట షాప్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా రైస్ అప్పడాలను తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, appadalu తెల్లటి మల్లె పువ్వుల్లాగా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే రైస్ అప్పడాలను తయారు చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం మన video చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి video మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.